హాయ్ అండి అందరికీ. ఈ రోజు మనం రాయవరం మండలం లింగరాజుపాలెం అనే ఒక గ్రామం వచ్చామండి. ఈ గ్రామం రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన బాహుబలి సినిమా చూసారు కదా, బాహుబలిలో కుమార్ వర్మ అనే ఒక క్యారెక్టర్ బాగా అందరికీ రీచ్ అయింది కదండి, అందరికీ బాగా తెలిసిన క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ చేసినటువంటి సుబ్బరాజు గారు అండి. ఈ రాజుగారిది ఇదే ఊరు. రాజుగారు ఇదే ఊర్లో పుట్టారండి. సుబ్బరాజు గారు ఈ ఊర్లోనే పుట్టి తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళారనేసి ఈ ఊరిలో అయితే చెప్తుంటారండి. ఇంకా ప్రతి సంక్రాంతికి అదే విధంగా ఏవైనా అకేషన్ అంటే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు చాలా సార్లు ఈ ఊరు వస్తుంటారండి. ఈ విషయం ఈ ఊరిలో చాలా మంది చెప్తున్నారు. రాజుగారు అయితే చాలా మంచివారు, మాట్లాడే విధానం కానీ చాలా బాగుంటదని చెప్తుంటారండి. ఇప్పుడైతే మనం రాజుగారు హౌస్ కి అయితే చూద్దామండి. ఒకసారి ఊరంతా చూద్దాం, అదే విధంగా హౌస్ కూడా చూద్దాం మనం.
లోపలే ఉందండి ఆ రోడ్డు వారే మధు ఉంది.
పండగలకైనా వస్తారా?
ఆ పండుగ వస్తారండి. ఈ లోపల రారు, రేపు బోకు వస్తారు.
వచ్చి మామూలు ఊర్లో తిరుగుతారా?
తిరుగుతారు.
తిరగరు.
అలా సినిమాల కాడికి వెళ్తాడు,
బిల్డింగ్ ఉంటుంది, ఆ బిల్డింగ్ దగ్గరే వస్తారు వాళ్ళు మొత్తం.
అయినా కూడా వస్తారు పండుగ.
మీరు ఎవరన్నా మాట్లాడారు ఎప్పుడైనా?
మాట్లాడొచ్చండి, మాట్లాడతారు ఆయన.
మీరు మాట్లాడారా?
మాట్లాడొచ్చు, చాలా మంచివారండి. పాపం తాపం లేదండి
ఆయన ఫోన్ చేసి మాట్లాడతారు.
చాలా మంచివారు రాజు.
చిన్నప్పుడు ఇక్కడే ఉండేవారా?
మాట్లాడతారా, ఫోన్ చేస్తారా అంటున్నారు.
భీమవరం చదువు.
ఆ బాబు గారు మాట్లాడితే మాట్లాడతారు.
భీమవరంలోనా?
వాళ్ళ నాన్నకు ఉద్యోగం అండి, భీమవరం లెక్చరర్.
ఆహా.
మరి అక్కడ చదివించాడు, హైదరాబాద్ పోయారండి.
ఇంకా అక్కడ పోయి సినిమాలోకి వెళ్ళిపోయారు.
పోయారండి, జంప్ అయిపోయాడు. చాలా చక్కగా రాజండి, కోపం తాపం ఉండదు, చాలా మంచి. కోపం తాపం లేదు. వాళ్ళ నాన్న కూడా ఉందండి, బాగా మాట్లాడతాడు.
మాట్లాడి ఏమనరు.
ఏమంటారు, చాలా మంచి
వాళ్ళ తాతల నుంచి ఈ ఊరేనా?
ఈ ఊరండి.
వాళ్ళ తాతయ్యలది చిన్న నాన్న పెద్ద అందరూ ఉన్నారు.
ఈ ఊరండి. అలాగండి. మిషన్ సుబ్బారావు రెండు అంటే తాతయ్యలు మిషన్ కుట్టేవారు అంటుంది.
ఆహా.
అప్పుడు అందుకే మిషన్ సుబ్బారావు తాళి కట్టారు.
ఇప్పుడు తింటున్నారండి మరి 12ంటికి గంజి?
బాగురా 12 అయిందంటరా, టైం 12 అయిందంట.
ఏం పని చేస్తున్నారు ఇవాళ?
ఎంత పోతున్నాను
బిల్డింగ్ ఉంది పెద్దలు కోరమగలు
ఆహా.
ఎంత పోతున్నాను.
పెద్దలు అవుతుందండి.
మరి ఇప్పుడు గంజి అన్నం తింటే కూర అన్నం ఎప్పుడు తింటారు?
మధ్యాహ్నం ఏంటంటే అనక, మధ్యాహ్నం ఏంటంటే అనక ఇదే కాదు సూపర్.
ఆ? మరి పొద్దున్న?
ఉదయం టిఫిన్ చేసి వస్తాను అంతే.
ఇదేనండి సుబ్బరాజు గారి హౌస్. ప్రజెంట్ అయితే సుబ్బరాజు గారు వాళ్ళ నాన్నగారు ఒక్కరే ఉంటున్నారండి ఈ ఇంట్లో. నిజంగా వాళ్ళ నాన్నగారు మాతో మాట్లాడిన విధానం చూస్తే మేము షాక్ అయ్యామండి. మేము ఎవరో తెలియకపోయినా మాతో చాలా బాగా మాట్లాడారండి. సుబ్బరాజు గారు ఎప్పుడు ఊరు వచ్చినా ఈ ఇంటి దగ్గరే ఉంటారంటండి. ఇప్పుడు ఒకసారి ఇల్లు అయితే చూడండి. ఈ ఇంటి బయట అయితే కొంచెం చైర్స్ అనేవి ఉన్నాయండి, ఎవరైనా వస్తే కూర్చోవడానికి. రాజుగారు అయితే చాలా మంచివారండి. నేను సుబ్బరాజు గారికి సంబంధించి చాలా క్వశ్చన్స్ అడిగారండి. ప్రతి దానికి రాజుగారు సమాధానం అయితే చెప్పారండి. ఎక్కడ చిరాకు పడలేదండి. నిజంగా రాజుగారిని చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. చాలా మంచి వ్యక్తి అండి. నేను వెళ్ళే సమయంలో అయితే రాజుగారు మొక్కలకి నీరు పెడుతున్నారండి. మన రాజుగారు సుబ్బరాజు గారు ఉన్నారు కదా, ఎవరి ద్వారా వెళ్ళారండి ఇండస్ట్రీకి?
ఎవరు ద్వారా వెళ్ళలేదు,
ఓన్గా వెళ్ళారండి.
ఓడిగానే వెళ్ళలేదు. అక్కడ ఉంటుంటే ఆ ఖడ్గం సినిమా చూసినాడు కృష్ణవంశీ, కృష్ణుడు.
కృష్ణ.
ఆడికి స్టూడియో ఉంది. ఆడు ఈ ఫోటో ఎన్లార్జ్ చేసి పెట్టాడంట ఆ స్టూడియోలో, వీడు పర్సనాలిటీగా ఉన్నాడు.
ఆహా. ఓకే ఓకే.
కృష్ణవంశీ అది చూసి అక్కడ ఆ ఖడ్గం సినిమాకి ఒక ఆఫ్ఘనిస్తానీ
ఫస్ట్ సినిమా ఖడ్గం పెట్టండి అయితే సుబ్బరాజు గారిది.
ఆ ఖడ్గం సినిమాకి పర్సనాలిటీ కావాలని కౌరింపి తీసుకెళ్ళాడు. ఆడు అడిగాడంట నువ్వు రావని.
ఆహా. ఆహా.
అలాగే అన్నాడు. ఇల్లు కట్టుకున్నాం, గృహప్రవేశం రాత్రి 1 గంటకి, సాయంత్రం 5ంటికి ఫోన్ చేసి అర్జెంటుగా వచ్చేయాలా, రేపు పొద్దున్న శాటర్డే షూటింగ్ ఉంది సాయిబుల్ ఏరియా అంటే అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళాడు.
అండి.
అది మొట్టమొదటి ఆడు కౌరంపి వెళ్ళాడు. తర్వాత ఖడ్గ కృష్ణవంశీ ఈ ఊరు సినిమా తీశాడే, ఈ ఊళ్ళో ఆడు
ఈ ఊర్లో తీసారేటండి? ఏ సినిమా అండి?
శ్రీఆంజనేయ.
అంటే ఇక మన
అప్పుడు నా దగ్గర సలహాకు వచ్చాడు ఒకసారి, అక్కడ ఈ ఊరు బాగుందని ఇక్కడ సినిమా తీసుకుంటా ఉన్నాడు. తీసుకున్నాను, వచ్చి 3 నెలలు ఇక్కడే తీసాడు. ఇక్కడ అక్కడ ఊరు ఎవరు ఉప్మాక అలా ఏరియాలో ఎక్కడ షాట్ కావాలో అక్కడ తీసుకున్నాను.
ఉప్మాకండి. టీచర్గా చేశారండి రాజుగారు మీరు?
నేను ఎక్కడో
పశ్చిమ గోదావరి అండి. సుబ్బరాజు గారు ఒక్కరేనండి, ఇంకా అన్నయ్య ఉన్నారండి. ఆయన ఏం చేస్తున్నారండి?
రిక్షా చేసేవాడు మానేసాడు. ఏదో స్థలాలు ఏవో కొన్నాడు, అమ్ముతున్నాడు మళ్ళీ.
ఇది ఇప్పుడు మన రాజుగారు సుబ్బరాజు గారు వస్తే ఎక్కడ కూర్చుంటారండి ఎక్కువ? పైన ఉంటారు లేకపోతే ఫేవరెట్ ప్లేస్ ఉంటాయి కదా?
ఇక్కడే కూర్చుంటాడు.
కిందనేనండి.
ఇది జనం వస్తా ఉంటే లోపల ఎలా పడతారా?
అదేలేండి.
పోగొడతా ఉంటారు, ఫోటో అంటారు, పక్కన నిలబడతారు. ఇక్కడే ఈ ప్రాంతంలో అక్కడ నిలబడతారు. ఎక్కడ ఉంటే అక్కడ, లేకపోతే ఆ మొదలు మీద.
కాకపోతే ఈ ఇల్లు కట్టిన తర్వాత ఇంక రాజుగారు ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయారు.
సూపర్ నాడు వెళ్ళాడు. తర్వాత నేను దాని తర్వాత ఏదో నేనున్నాను తీసాడు తర్వాత.
అవునవునండి.
అమ్మ నాన్న తమ్ముడమ్మ తీసాడు తర్వాత.
అవునండి.
ముందు అమ్మ నాన్న తమ్ముడమ్మ, తర్వాత నేనున్నాను, తర్వాత శ్రీరంగం, ఇంకా అలా వరుస. అది కాదు, ఇంకోటి ఉంది, అల్లు అర్జున్ అడు ఆర్య.
ఆర్య ఆర్య అండి.
అది ఇంచుమించు.
అన్ని మంచి సినిమాలు అండి రాజుగారి.
అప్పుడు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అవి తీసాడు. అసలు ఏమో ఏం తీశారో బోర్డు. ఇప్పుడు ఎంత 20, 2002, 22 సంవత్సరాలు అయింది.